న్యూఢిల్లీ జంతర్ మంతర్ 10-12-2025 11 గంటల నుంచి 2 గంటల వరకు బుధవారం రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ సాధన కోసం జంతర్ మంతర్ నిర్వహించిన మహాధర్నాలో ప్రవేశపెట్టిన తీర్మానాలు బీసీలకు చట్టసభలో 50% రిజర్వేషన్ల బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టాలి, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసిన బీసీల 42% రిజర్వేషన్లు రెండు బిల్లులను పార్లమెంటులో ఆమోదించి 9వ షెడ్యూల్ చేర్చాలి, మహిళా రిజర్వేషన్ల బిల్లులో బీసీ మహిళలకు 50% రిజర్వేషన్లు కేటాయించాలి, కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు అమలు చేయాలి, బీసీ విద్యార్థులకు 10K rank cap విధానాన్ని తొలగించి బీసీ విద్యార్థులు పూర్తి ఫీజు ప్రభుత్వమే చెల్లించాలి, దేశవ్యాప్తంగా సమగ్ర కులగణనను వెంటనే ప్రారంభించాలి, ముఖ్యంగా తెలంగాణలో జరిగే ఎన్నికల బీసీలకు నష్టం చేసే విధంగా ఉన్నాయి కాబట్టి మొన్న హైకోర్టు కొట్టివేసిన సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నామని మేకపోతుల నరేందర్ గౌడ్ తెలిపారు. ఆళ్ల రామకృష్ణ జాతీయ బీసీ మేధావుల సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ మన దేశంలో బీసీలంటే పాలకులకు పార్టీలకు అసలు లెక్కే లేదు అని అసహనం వ్యక్తం చేశారు. డ్రా ర్యాగా కరుణ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో ఉన్న అత్యధిక జనాభా కలిగిన బీసీలు బాగుపడకుండా దేశం బాగుపడదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి పటేల్, జాతీయ బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జా సత్యం, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్ర శ్రీహరిగౌడ్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిరగాని భిక్షపతి గౌడ్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి సుంకరి పోతరాజు, తెలంగాణ బీసీ సంక్షేమ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెంట అజయ్ పటేల్, జాతీయ బీసీ సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్, జాతీయ బీసీ సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షురాలు స్వరూప, దూడం శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
గత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ కామారెడ్డి డిక్లరేషన్కు అనుకూలంగా వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వలేదు. నిన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉండే. పార్టీ పరంగా ఇస్తామన్నారు, చట్టపరంగా అనేక చిక్కులు ఉన్నాయి, మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్పారు. చెప్పినప్పటికీ కూడా దాన్ని పాటించలేదు. అదేవిధంగా చాలామంది కాంగ్రెస్లో ఉండేటటువంటి నాయకులు, అగ్రకులాల రెడ్డి నాయకులు, బీజేపీలో ఉండే నాయకులు, బీఆర్ఎస్లో ఉండే నాయకులు అందరూ కూడా బీసీ రిజర్వేషన్లని సుప్రీంకోర్టు సీలింగ్ ప్రకారం బంద్ చేయాలని చెప్పేసి హైకోర్టులో కొంతమంది అగ్రకుల నాయకులతోటి, రెడ్డి నాయకులతోని రిట్ లేపించారు. సరే, హైకోర్టు చెప్పినప్పటికీ కూడా మాకు 24% రిజర్వేషన్ ఇవ్వడానికి అవకాశం ఉండే గవర్నమెంట్కు కావాలని చెప్పేసి 42 ఇస్తా అని చెప్పి 42 ఇవ్వకుండా 24 చట్టబద్ధంగా ఇంప్లిమెంట్ చేయాలి, చట్టబద్ధంగా ఇంప్లిమెంట్ చేయకుండా 16-17% మించకుండా రిజర్వేషన్లని బీసీల నోర్లు నొక్కాలని చెప్పి, బీసీల నోటికాడి ముద్ద లాక్కోవాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కుట్ర చేసిర్రు. ఆ కుట్రలో మేము విజయవంతమైనామని చెప్పి వాళ్ళు అనుకుంటారు. మీ ఆటలు సాగవు. ఎందుకంటే ఈ రిజర్వేషన్లు తప్పుడుగా ఇంప్లిమెంట్ చేసిర్రు, మాకు కావాలనే తగ్గించి చూపించారని చెప్పేసి మేము హైకోర్టుకు పోయినాం. తర్వాత ఇప్పుడు రేపు సుప్రీంకోర్టులో కూడా కేసు వేయబోతున్నాం. దీని మీద ఊరుకునే పరిస్థితి లేదు. గతంలో మహారాష్ట్ర కేసులో కిషన్ రావు గవాలి కేసులో ఏ విధంగా అయితే ఎలక్షన్ మధ్యలో రద్దయిందో తెలంగాణ ఎలక్షన్ కూడా రద్దు చేపిస్తాం, మధ్యలో వదిలిపెట్టే సమస్యనే లేదు. మా వాళ్ళకు అన్యాయం జరిగింది, మా వాళ్లకు చట్టబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లే అన్యాయం చేశారు. మీరు మాకు 42 ఇస్తామని చెప్పి మీరే చెప్పారు, 22 ఇవ్వకపోతే ఎట్లా? అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సమంజసం? దీని మీద ఈరోజు జంతర్ మంతర్లో జరిగినటువంటి ధర్నాలో అనేక మంది వక్తలు వచ్చి మాట్లాడటం జరిగింది. ప్రభుత్వ విధానాన్ని ఖండించడం జరిగింది, బీజేపీ విధానాన్ని ఖండించడం జరిగింది. దీనికి బాధ్యత బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి. బీసీలకు జరిగిన నష్టాన్ని ఏ విధంగా పూడుస్తారో ఆ విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ సర్పంచ్ ఎలక్షన్లు అయితే మేము ఖచ్చితంగా సుప్రీంకోర్టుకి వెళ్ళి కూడా కిషన్ రావు గవాలి కేసును రిప్రజెంట్ చేసిన వాళ్ళ దాంతో అడ్రసింగ్ తోటి దీన్ని కూడా మేము కొట్టేపిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. ఒక మాట ఇచ్చేటప్పుడు ఒక ప్రభుత్వం కానీ పార్టీ కానీ ప్రజలకు ఒక వాగ్దానం చేసేటప్పుడు, ఒక మాట ఇచ్చేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. మేము గెలిస్తే చాలని చెప్పేసి బీసీలను అన్యాయం చేస్తామంటే బీసీ సంఘాలుగా మేము చూసుకుంటలేము. జీవితాంతం మేము బీసీల కోసమే పనిచేసే వాళ్ళము. ఇక్కడ కరీంనగర్ నుంచి వచ్చినటువంటి మా లింగమూర్తి గారు, పోతురాజు గారు, ఎర్ర శ్రీహరి గారు, భిక్షపతి గారు, పెద్ద అజయ్ పటేల్ గారు, సత్యం గారు, అనేక మంది ఈరోజు దగ్గర దగ్గర వందలాది మంది ఈరోజు ధర్నా చౌక్లో జంతర్ మంతర్లో ధర్నా చేయడం జరిగింది. దీన్ని మాత్రం అంత ఈజీగా వదిలిపెట్టము. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ల తర్వాత కూడా మళ్ళీ జంతర్ మంతర్కు వస్తాం, వేలాది మందితోటి ప్రధానమంత్రి గారిని కలుస్తాం, రిప్రజెంటేషన్ ఇస్తాం. ముఖ్యమంత్రి గారు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు, ముఖ్యమంత్రి గారు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా సూటి ప్రశ్న ఏంటంటే, రాహుల్ గాంధీ గారు మీకు 100 మంది ఎంపీలు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు పార్లమెంటరీ ప్రతిపక్ష నేత, మీరెందుకు ప్రైవేట్ బిల్లు పెట్టరు? ఇక్కడే కనపడుతుందా మీ కపట ప్రేమ? రాహుల్ గాంధీ గారు కూడా ప్రైవేట్ బిల్లు పెట్టాలి కదా, సరే పెట్టలేదు. రాహుల్ గాంధీ గారు ఒకవేళ ప్రైవేట్ బిల్లు పెట్టుంటే బీజేపీ రంగు బయటపడేది కదా, బీఆర్ఎస్ రంగు బయటపడేది, టీడీపీ రంగు బయటపడేది. అంటే బీసీలకు సపోర్ట్ చేస్తారా లేదా అనే విషయం. అనేక పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలన్నీ కూడా మీరు ప్రైవేట్ బిల్లు కనుక పార్లమెంట్లో పెట్టుంటే ప్రతిపక్ష హోదాలో వాళ్ళు మద్దతు చేస్తారా చేయరా అనేది అక్కడనే తెలుస్తుంది కదా. మీరు పెట్టకపోవడం వల్లనే మీ రంగు బయటపడుతుంది. కాబట్టి మీరు ఏ నినాదం అయితే ఇచ్చారో, మీరు ఏ వాగ్దానం అయితే ఇచ్చారో బీసీ రిజర్వేషన్ల కోసం, రాహుల్ గాంధీ గారు 75% రిజర్వేషన్లు తీసుకుపోతానని చెప్పి ఏ విధంగా అయితే చెప్పిండో దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. లేని పక్షంలో తెలంగాణలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలని సుప్రీంకోర్టుకు పోయి కొట్టేపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను. జై బీసీ.
జై బీసీ.